స్వామి శరణమయ్యప్ప. పన్నెండు సంవత్సరముల వరకు స్వామివారు పందల రాజ్యంలో ఉండి శబరిమలలో అయ్యప్ప స్వామిగా భగవంతుని అవతారంలో ఉండడం జరిగింది. అయితే మాళికాపురత్తంతో స్వామివారు చెప్పడం, నాకు కొండకి ఎవరైతే కన్యస్వాములు రారో అప్పుడు నీకు వివాహం చేసుకుంటానని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ధర్మశాస్త్ర అవతారమే ఆ యొక్క అయ్యప్ప స్వామిని ప్రతీతి. అయితే ధర్మశాస్త్రానికి పూర్ణ పుష్కలాంబతో వివాహం జరిగింది. అంతేకాకుండా మరొక ఆమెతో కూడా వివాహం జరిగింది. ఆమె పేరు మాంబళత్తార భగవతి. అది మాంబళత్తార భగవతి వివాహం జరిగింది. కళ్యాణ మహోత్సవాలు, గోదాదేవి కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇది అచ్చన్ కోవిల్లో కానీ, అదేవిధంగా కుళత్తుపులే కానీ, అదేవిధంగా శబరిమలలో కానీ వివాహం జరగదు. ఇది ఆర్యంగావ్లో వివాహం జరుగుతూ ఉంటుంది. అయితే ఈవిడెవరు మాంబళత్తార భగవతి అంటే స్వామివారి కోసం తపస్సు చేసినటువంటిది. స్వామివారికి ప్రత్యక్షం అవగానే స్వామి నేను వివాహం చేసుకోవాలన్నది అని అడిగితే స్వామివారు అన్నారు, నేను వివాహం చేసుకుంటాను కానీ వెంటనే అంతర్ధానం అయిపోతుందని చెప్పారు. సరే అని చెప్పి ఆవిడ ఒప్పుకున్నది. ఒప్పుకుంటే వెంటనే కూడా వివాహం జరిగింది. వివాహం జరిగిన వెంటనే కూడా ఆ స్వామివారు ఆ యొక్క అమ్మవారిని ఏదే మాంబళత్తార భగవతిని అంతర్లీనం అంటే అతనిలో తీసేసుకున్నారు. అయితే ఆ రోజు నుండి కూడా ఈ యొక్క మాంబళత్తార భగవతికి ఈ యొక్క ధర్మశాస్త్రానికి వివాహం జరుగుతుంది. ఎక్కడంటే మధురై సమీపంలో, మధురై సమీపంలో కూడా ఆ యొక్క మాంబళత్తారు గ్రామంలో కూడా నుంచి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అది డిసెంబరు ఆఖరి వారంలో జరుగుతుందన్నమాట. డిసెంబరు ఆఖరి వారంలో జరుగుతుంది. అది సౌరాష్ట్ర మహాజన సంఘం, సౌరాష్ట్ర మహాజన సంఘం ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆవిడ పేరు మాంబళత్తార భగవతితో స్వామివారికి కూడా వివాహం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప.